అయితే ఈ మధ్య గుండెపోటు మరణాలు చాలానే చూస్తున్నాం. ముఖ్యంగా యుక్త వయసులో ఉన్నవారు అకస్మాత్తుగా చనిపోతున్న వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ కరోనా వ్యాక్సిన్ వేయించుకున్న వారే అని ప్రచారం కూడా జరిగింది. ఇందులో నిజమెంత? టీకాలో కోవిషీల్డే ప్రమాదకరమా, లేదంటే అన్ని వ్యాక్సిన్లు ఇలాంటి ప్రభావమే చూపుతున్నాయా? అధ్యయనాలు చెబుతున్నదేంటి? దీనిపై డాక్టర్లు ఏం చెప్తున్నారు?
కోవిడ్-19 వ్యాక్సినేషన్ గుండెపై ప్రభావం చూపుతుందంటూ ఆ మధ్యకాలంలో అనేక వార్తలొచ్చాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ప్రారంభంలో ఓ పరిశోధన సంచలన విషయాలను వెల్లడించింది. భారతదేశం మినహా వివిధ దేశాల్లో కోవిడ్ టీకా తీసుకున్న వారిలో గుండె సమస్యలు, మెదడు, రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టడం వంటి దుష్ప్రభావాలు కనిపిస్తున్నాయని ఈ అధ్యయనం చెప్పింది. Guillain Barre syndrome, myocarditis, pericarditis, cerebral venous sinus thrombosis లాంటి కేసులు కనీసం 1.5 రెట్లు పెరిగాయని ఈ స్టడీ వెల్లడించింది. బ్లూంబర్గ్ న్యూస్ నివేదిక ప్రకారం ఆక్లాండ్ విశ్వవిద్యాలయంలో కోవిడ్-19 టీకాతో తీవ్ర ప్రమాదం ఉందో లేదో నిర్ధారించడానికి ఇప్పటి వరకు జరిగిన అతిపెద్ద వ్యాక్సిన్ అధ్యయనం ఇదే అని తెలుస్తోంది. The global Covid safety project పేరుతో నిర్వహించిన అధ్యయనంలో భారత్ మినహా వివిధ దేశాల్లో 9.9 కోట్ల మంది వ్యాక్సిన్ తీసుకున్న వారిని విశ్లేషించారు. ఇక్కడ 13 రకాల ప్రభావాలను పరిశీలించారు. ఈలోపు ప్రపంచ ఆరోగ్య సంస్థ, యూరోపియన్ మెడిసిన్స్ ఏజెన్సీ తాజా పరిశోధన కూడా కీలక డేటా సేకరించింది. మోడర్నా, కోవిషీల్డ్ వ్యాక్సిన్ల తరువాత ఊహించిన దానికంటే ఎక్కువ దుష్ప్రభావాలున్నాయని కనుగొంది. ముఖ్యంగా ఆస్ట్రాజెనికా కోవిడ్-19 టీకా తీసుకున్న వారిలో చాలా అరుదుగా రక్తం గడ్డకట్టే ప్రమాదం ఎక్కువగా ఉందని అధ్యయనం పేర్కొంది. రోగనిరోధక వ్యవస్థ నరాలపై దాడి చేసే గులియన్ బెర్రీ సిండ్రోమ్ను గుర్తించారు. ఇది కండరాలకు తీవ్ర హాని కలిగించొచ్చని, సుదీర్ఘ చికిత్స తీసుకోవాలని వెల్లడించారు. ఇది ఒక్కోసారి ప్రాణాంతకం కావచ్చని తెలిపారు. ఈ టీకా డోస్ తీసుకున్న వారిలో 6.9 రెట్లు ఎక్కువ ప్రమాదముందని అధ్యయనంలో వెల్లడించారు. కోవిషీల్డ్ వ్యాక్సిన్తో గుండెపై తీవ్ర దుష్ప్రభావాలుంటాయని, గుండెపోటు, పక్షవాతం, రక్తంలో గడ్డకట్టడం వంటి సమస్యలు తలెత్తే అవకాశాలున్నాయని అధ్యయనం చెప్పింది. కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వారిలో గుండె సమస్యలు, మెదడు రక్తనాళాల్లో గడ్డకట్టడం వంటివి 1.5 రెట్లు పెరిగాయని వెల్లడించింది. Global Covid vaccine safety project కింద అర్జెంటీనా, న్యూ సౌత్ వేల్స్, ఆస్ట్రేలియాలోని విక్టోరియా, బ్రిటిష్ కొలంబియా, కెనడా, డెన్మార్క్లోని అంటారియోతో సహా ఫిన్లాండ్, ఫ్రాన్స్, న్యూజిలాండ్, స్కాట్లాండ్ వంటి పలు దేశాల్లో కోవిడ్-19 వ్యాక్సిన్లకు సంబంధించిన ప్రతికూల సంఘటనలపై ఎలక్ట్రానిక్ హెల్త్ కేర్ డేటాను సేకరించారు. కాగా కరోనా మహమ్మారి ప్రారంభం తరువాత ఇప్పటిదాకా ప్రపంచవ్యాప్తంగా 13.5 బిలియన్ల కంటే ఎక్కువ టీకాలు తీసుకున్నట్టు సమాచారం. వీరందరికీ ఇదే ప్రమాదం ఉందా అంటే కాదు, కొందరిలో మాత్రమే ఈ ప్రమాదం ఉంటుంది.
ఇక ప్రస్తుతం వస్తోన్న అనుమానాలపై డాక్టర్లు ఎలాంటి భయం అవసరం లేదని అంటున్నారు. వ్యాక్సిన్ తీసుకున్న 3 నుండి 20 రోజుల లోపలే ఈ ప్రభావం ఉంటుందని చెప్తున్నారు. అందులోనూ మొదటి డోస్ వ్యాక్సిన్ వేసుకున్న తర్వాతే ఈ లక్షణాలు కనిపిస్తాయని అంటున్నారు. ఇది తీసుకుని అనారోగ్యానికి గురైన 60 నుండి 70% మందికి మెదడు సిరల్లో రక్తం గడ్డకట్టే అవకాశం ఉందని డాక్టర్లు చెప్తున్నారు.
క్లాట్స్ ఎవరికి ఫామ్ అవుతున్నాయి, ఎలా ఫామ్ అవుతున్నాయి, ఏం జరుగుతుంది అని అంటే, వ్యాక్సిన్ ఇచ్చిన 3 నుంచి 20 రోజుల లోపల, ఎస్పెషల్లీ ఫస్ట్ డోస్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత రక్తం గడ్డలు కట్టే స్వభావం ఉంటుంది. దాంట్లో ప్రిడామినెంట్గా అంటే ఒక 60 నుంచి 70% మందికి మెదడులో సిరల్లో రక్తం గడ్డకట్టే అవకాశం ఉంటుంది. దాన్ని CSVT అంటారు, సెరిబ్రల్ వీనస్ థ్రాంబోసిస్ అని. ఆ తర్వాత గుండెలో కానీ లేకపోతే వేరే దగ్గర కానీ రక్తం గడ్డలు కట్టే అవకాశం కూడా ఉంటుంది. ఎంతమందికి ఉంటుంది అంటే మనం 1 మిలియన్ పాపులేషన్ తీసుకుంటే 3 నుంచి 15% 15 మందికి వచ్చే అవకాశం ఉంది. అంటే 10 లక్షల మందిలో 3 నుంచి 15 మందికి వచ్చే అవకాశం ఉంది. ఎప్పటి లోపల వచ్చే అవకాశం ఉంది? 30 రోజుల లోపల. లెటసే ఒక 2 నెలలు వేసుకున్నా కూడా 2 నెలలు దాటి వస్తుందని మనం ఎప్పుడూ దానికి ఏ విధమైన ఎవిడెన్స్ లేదు. ఇంకొకటి, ప్రపంచవ్యాప్తంగా అన్ని సైంటిఫిక్ జర్నల్లో ఆస్ట్రాజెనికా వ్యాక్సిన్ మాత్రమే కాదు, అడినో వైరస్ సంబంధించిన ఏ వైరస్ వ్యాక్సిన్ తీసుకున్నా కూడా మనకి క్లాట్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంది. దీన్ని VITT అంటారు అనేది మనకు ముందు నుంచే తెలుసు, అది కూడా ముందే వచ్చింది. ఇప్పుడు ఏమి సంచలనమైన వార్తా కథనం ఏమీ లేదు.
అయితే ఈ మధ్య జిమ్లో ఎక్సర్సైజ్ చేస్తూ, ఫంక్షన్లలో డాన్స్ చేస్తూ అకస్మాత్తుగా మరణిస్తున్న సందర్భాలపై కూడా ప్రజల్లో పలు అనుమానాలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా యువత మరణాలపై తీవ్రమైన ఆందోళన పెరుగుతోంది. వీరిలో కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్న వారే అధికమనే అభిప్రాయం కూడా లేకపోలేదు. అయితే వాటిపై డాక్టర్ల అభిప్రాయం వేరుగా ఉంది.
కొత్తగా మనం ఇప్పుడు దాకా చచ్చిపోతున్నారు కొంతమంది యుక్త వయస్కులు, జిమ్ చేసుకుంటా లేకపోతే నడుచుకుంటా లేకపోతే అన్నీ చూసుకుంటా, వీళ్ళు కోవిషీల్డ్ వల్ల చనిపోతున్న వాళ్ళు లేకపోతే ఆస్ట్రాజెనికా వల్ల చనిపోతున్న వాళ్ళు అని చెప్పడానికి ఎటువంటి ఆధారాలు లేవు. ఒకవేళ అటువంటి ఆధారాలు ఏమన్నా ఉంటే గనక వీళ్ళని నిరభ్యంతరంగా కోర్టు ముందు నిలబెట్టి వాళ్ళని కాంపెన్సేషన్ తీసుకోవాలి, లేదా వాళ్ళని పనిష్ చేయాల్సిందే. అయితే మనం చూడాల్సింది ఏంటంటే, అకస్మాత్తుగా గుండె జబ్బులు వచ్చి పడిపోతున్న వాళ్ళని మనం ఎక్కువ చూస్తున్నాం. కానీ గుండె జబ్బులు వచ్చే అవకాశం లెటెస్ట్ ఒక 5% ఉందనుకోండి కోవిషీల్డ్ వ్యాక్సిన్తో, 70 నుంచి 80% వరకు ఏముంది, బ్రెయిన్ స్ట్రోక్స్ అంటే సెరిబ్రల్ థ్రాంబోసిస్, వీనస్ థ్రాంబోసిస్ వచ్చే అవకాశం ఉంది. ఆ కేసులు ఎక్కువ పెరుగుతున్నట్టు ఎక్కడా అనిపించడం లేదు. అంటే పెరిగితే కనుక అవి పెరగాలి వీటికన్నా, కానీ అవి పెరుగుతున్నట్టు ఎక్కడా దాఖలాలు లేవు. కాబట్టి వార్తా కథనంలో వచ్చిన మాట బట్టి ఆస్ట్రాజెనికా వాళ్ళు యూటర్న్ తీసుకున్నారన్న మాట వాస్తవం కాదు.
రెండోది, ఇప్పుడు దాకా ఆస్ట్రాజెనికా వ్యాక్సిన్తో రక్తం గడ్డలు కలిగితే అని ఎవరికీ తెలియదన్నమాట వాస్తవం కాదు. మూడోది, ఇప్పుడు జరుగుతున్న ప్రతి మరణానికి కోవిడ్ వ్యాక్సినే కారణం అనే మాట కూడా నిజం కాదు. నాలుగోది, మనం ఇప్పుడు అకస్మాత్తుగా గుండె జబ్బులు వచ్చి పడిపోతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోవిడ్ వ్యాక్సిన్ వలన, ఎస్పెషల్లీ కోవిషీల్డ్ వలన చనిపోయారనే మాట వాస్తవం కూడా కాదు.
అయితే ఆస్ట్రాజెనికా వ్యాక్సిన్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్టును గుర్తించడానికి డాక్టర్లు ఒక సూచన చేస్తున్నారు. రక్తం గడ్డకట్టడం అనేది పలు కారణాల వల్ల జరుగుతుందని, అయితే రక్తంలో ప్లేట్లెట్లు తగ్గటం వల్ల బ్లడ్ క్లాట్ ఏర్పడితే అది ఆస్ట్రాజెనికా వ్యాక్సిన్ వల్ల జరిగిందని నిర్ధారించుకోవాలని అంటున్నారు. ఒకవేళ జరుగుతున్న మరణాలు వ్యాక్సిన్ వల్ల ఏర్పడ్డాయని గుర్తిస్తే కోర్టులను ఆశ్రయించొచ్చని, దాంతో ఆయా కంపెనీల నుండి నష్టపరిహారం కూడా చట్టబద్ధంగా పొందొచ్చని సూచిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ దాదాపు అందరూ వ్యాక్సిన్ తీసుకుని చాలా కాలం అవుతోంది కాబట్టి కోవిషీల్డ్ తీసుకున్న వారు భయపడాల్సిన అవసరం లేదని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు.